الحمد لله الحمد لله نحمده ونستعينه ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلله فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له ونشهد أن محمدا عبده ورسوله. أرسله بالحق بشيرا ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. للرجال نصيب مما ترك الوالدان والأقربون وللنساء نصيب مما ترك الوالدان والأقربون مما قل منه أو كثر نصيبا مفروضا. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వఆలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగా. అభిమానమిత్రులారా, నేటి మన అంశం ముస్లిం మహిళకు వారసత్వం ఎందుకు దక్కడం లేదు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, లిర్రిజాలి నసీబుం మిమ్మా తరకల్ వాలిదాని వల్ అక్రబూన్. తల్లిదండ్రులు, ఇతర బంధువులు వదిలిన ఆస్తి కొద్దిగా ఉన్నా ఎక్కువగా ఉన్నా అందులో పురుషులకు వాటా ఉంది, స్త్రీలకు వాటా ఉంది. ఇవి దైవ నిర్ణీత వాటాలు. వాటిని తగ్గించడానికి లేదా పెంచడానికి ఎవరికీ అధికారం లేదు. ఆస్తి పంపకం జరుగుతున్నప్పుడు వారసులు కాని నిరుపేద బంధువులు, అనాథలు, అగత్యపరులు ఎవరైనా వస్తే వారికి కూడా ఎంతో కొంత ఇచ్చి పంపండి, వారితో మృదువుగా మాట్లాడండి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. అభిమాన మిత్రులారా, మానవ సమాజపు సూక్ష్మ రూపమే కుటుంబం. ఈ కుటుంబ వ్యవస్థ, అందులోని సభ్యుల మానసిక స్థితి, వారి స్థానాలు సహజంగాను ఆరోగ్యవంతంగాను ఉంటేనే సమాజం కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది. సమాజ నిర్వహణకు సమాజ సభ్యుల మధ్య పని విభజన ఎంత ఆరోగ్యవంతంగా ఉంటుందో కుటుంబంలో సైతం పని విభజన అంతే అవసరమన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అప్పుడే ఇటు కుటుంబంలో కానీ అటు సమాజంలోని కార్యాలు సవ్యంగా, సహజంగా, సుందరంగా పూర్తవుతాయి. కనుక అభిమాన మిత్రులారా, ఈ క్రమంలో వారసత్వం అనేది కూడా ఒకటి అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. మరి వారసత్వపు సత్తు అని దేన్ని అంటారు అంటే, వ్యక్తి మరణానంతరం వదిలి వెళ్ళిన యొక్క ఆస్తిని వారసత్వపు సొత్తు అంటారు. ఇక ఒక వ్యక్తి వదిలి వెళ్ళినాక ఆ వారసత్వపు యొక్క ఆస్తిలో ప్రథమంగా కొన్ని హక్కులు ఉంటాయి. వాటిని పూర్తి చేసిన మీదటే ఆస్తి పంపకం అనేది జరగాలి. అందులో ప్రథమంగా శవ సంస్కారాలు ఏవైతే ఉన్నాయో మరణించిన వ్యక్తి యొక్క ఆస్తిలో నుండే చెయ్యాలి. అలాగే రుణభారం ఉంటే రుణం తీర్చాలి. అలాగే అల్లా హక్కులకు సంబంధించిన జకాతు కానీ హజ్ వంటి యొక్క విధులు కానీ ఉన్నట్లయితే వాటిని కూడా నెరవేర్చాలి. అలాగే ఒకవేళ అతను ఎవరి యొక్క హక్కుని అతను తీసుకొని ఉన్నట్లయితే ఆ హక్కుని కూడా మనం అతనికి అప్పజెప్పాలి. లేదా వస్యతు చేసి ఉన్నట్లయితే ఆ వస్యతును కూడా పూర్తి చేయాలి. ఆనకే ఆస్తి పంపకం అనేది జరగాలి. మరి వసియతు అని అతను మూడో వంతు ఆస్తిలో మాత్రమే చెయ్యగలడు, అది కూడా చాలా ఎక్కువ అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవియ్యడమే కాకుండా వారసులకు వసియతు చెల్లదు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అభిమాన మిత్రులారా, ఇస్లాం ధర్మం ఇటు మగాడికి కానీ అటు స్త్రీకి కానీ ప్రసాదించిన హక్కులు ఏవో ఉద్యమాలతోనే కానీ పోరాటాలతో కానీ సాధించుకున్నవి కావు, దైవ ప్రసాదితం. కాబట్టి ఈరోజు పోరాటం చేసి ఈ స్థాయి యొక్క హక్కును మేము సాధించుకున్నాము, రేపు పోరాటం చేసి అనేది ఈ స్థాయిని పెంచుకోగలమన్న ఆస్కారం అనేది ఇస్లామీయ షరియతలో లేదు. న్యాయబద్ధంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎవరికి ఎంత హక్కు చెల్లాలి అన్నక విషయాన్ని, చెందాలి అన్నక విషయాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో పేర్కొన్నాడు. ఇక అభిమాన మిత్రులారా, మరి ఇంత న్యాయబద్ధమైన వ్యవస్థను ఇస్లాం ధర్మం అందించినప్పటికీ ముస్లిం మహిళలకు వారసత్వం అనేది ఎందుకు దక్కకుండా పోతుంది అన్న విషయాన్ని మనం తీసుకున్నట్లయితే, ప్రథమంగా దీని యొక్క ప్రాధాన్యతను, మహిళలకు స్త్రీలకు ఆస్తి హక్కు ఇవ్వాలి అన్న ప్రాధాన్యతను ప్రసంగ వేదిక మీద నుండి ప్రజావళిలోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత పండితులది అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అలాగే అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా దీని ప్రాధాన్యతను తెలియజేస్తూ స్త్రీల హక్కుల్ని ప్రస్తావిస్తూ పూర్తి అధ్యాయాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సూరాను ఖురాన్లో అవతరింపజేశాడు. ఆ సూరా పేరే సూరతున్ నిసా. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా అధిక శాతం మంది మహిళల ఆస్తి హక్కుని అల్లాహ్ సుబ్హానహు వతఆలా నిర్ధారించేశాడు కూడా. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎక్కడైతే నిర్ధారించలేదో అక్కడ పురుషుల మీద బాధ్యత అనేది అల్లాహ్ సుబ్హానహు వతఆలా మోపాడు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో నమాజు ఆదేశం ఇచ్చాడు, జకాతు ఆదేశం ఇచ్చాడు, హజ్ ఆదేశం ఇచ్చాడు. అయితే వేటి వివరణ అనేది ఖురాన్లో లేదు, హదీసులో దొరుకుతుంది. అయితే ఆస్తి పంపక విషయంలో, వారసత్వపు విషయంలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎంతో వివరంగా అనేది పేర్కొనడం అనేది జరిగింది. అలాగే అభిమాన మిత్రులారా, ఇలా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎందుకు చేశాడు అంటే, అజ్ఞాన కాలంలో స్త్రీకి చెందాల్సిన యొక్క హక్కుని, మహిళ పొందాల్సిన యొక్క వాటాను పురుషులు కాస్త స్వాహా చేసేసేవారు. అలాగే ఈ వ్యవహారం అనేది ఏదో మాట మంతి నడక నడవడిక సంబంధించింది కాదు, ధనానికి సంబంధించింది కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా దీన్ని సవివరంగా పేర్కొనడం అనేది జరిగింది. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో పేర్కొన్న కొన్ని విషయాలు మనం ప్రస్తావించినట్లయితే, ప్రథమంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు, యూసీకుముల్లాహ్, అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్వయంగా మీకు వసియతు చేస్తున్నాడు కనుక ఇది గమనించాలి. రెండవది అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు, మీ బంధువుల్లో మీ యొక్క మగ సంతానం కానీ ఆడ సంతానం కానీ ఎవరు మీ ప్రాలిట అనేది శ్రేయోభిలాషులై ఉంటారు, శుభవంతులై ఉంటారు అన్న విషయం మీకు తెలియదు అన్నాడు. మూడొక విషయం అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమంటున్నాడంటే ఫరీదతుం మినల్లాహ్, ఈ ఆస్తి పంపకం అనేది వారసత్వపు హక్కు అనేది అల్లాహ్ సుబ్హానహు వతఆలా తరపు నుండి విధి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నారు. అలాగే అల్లాహ్ అంటున్నాడు, ఇన్నల్లాహ కాన అలీమన్ హకీమా, మీరు ఆస్తి పంక పంపకం అనేది న్యాయంగా చేసినా అన్యాయంగా చేసినా అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్నీ తెలిసినవాడు. ఆయన నిర్ధారించినాక ఈ సరిహద్దు రేఖల్ని మీరు దాటకండి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా తాకీదు చేస్తున్నారు. కనుక అల్లాహ్ అంటున్నాడు, తిల్క హుదూదుల్లాహ్, ఇవి అల్లాహ్ నిర్ధారించిన యొక్క హద్దులు. ఎందుకు నిర్ధారించాడండి? అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, యుబయ్యినుల్లాహు లకుం అన్ తదిల్లు, మీరు ఎక్కడ మార్గం తప్పుతారను తప్పుతారు అన్న యొక్క ఆ కారణంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ యొక్క విషయాన్ని సవివరంగా పేర్కొనడం అనేది జరిగింది. అలాగే అభిమాన మిత్రులారా, ఆయనకి అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్న మాట గమనించాల్సిన ఒక విషయం, వమన్ యుతిల్లాహ వ రసూలహు యుద్ఖిలుహు జన్నాతిన్ తజ్రీ మిన్ తహతిల్ అన్హార్ ఖాలిదీన ఫీహా. ఈ ఆస్తి పంపక విషయంలో ఎవరైతే అల్లాహకు మరియు ఆయన ప్రవక్తకు విధేయత చూపుతారో అల్లాహ్ సుబ్హానహు వతఆలా వారిని స్వర్గంలో ప్రవేశింపజేస్తాడు, వారు స్వర్గంలో కలకాలం ఉంటారు. ఇదే అసలైన సాఫల్యమని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవీయడం జరిగింది. మరి ఎవరైతే ఆస్తిని స్వాహా చేస్తారో వారిని ఉద్దేశించి అల్లాహ్ హెచ్చరించిన మాట ఏమిటంటే, వమన్ యఅసిల్లాహ వ రసూలహు వయతఅద్ద హుదూద యుద్ఖిలుహు నారన్ ఖాలిదన్ ఫీహా వలహు అజాబున్ ముహీన్. మరెవరైతే అల్లాహ్ యొక్క ఈ హద్దులను దాటుతారో అల్లాహ్ సుబ్హానహు వతఆలా వారిని నరకాగ్నిలో ప్రవేశింపజేస్తాడు, వారు అక్కడ శాశ్వతంగా ఉంటారు, వారికి యాతనాభరితమైన శిక్ష ఉంటుంది అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవీయడం అనేది జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, ఆస్తి పంపక విషయంలో మనం మహిళల యొక్క ఆస్తిని స్వాహా చేస్తున్నామంటే బలహీన ప్రజల యొక్క ఆస్తిని మనం కొల్లగొడుతున్నామన్న యొక్క విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు, నేను ఇద్దరు బలహీనుల విషయము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. వారిలో ఒకరు ఎవరంటే మహిళ, మరొకరు ఎవరంటే అనాథ. అలాగే అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే వారసత్వం యొక్క సొమ్ముని పంచకుండా అలానే ఉంచడం అనేది అల్లాహ్ అవిధేయత అవుతుంది, అల్లాహ్ ప్రవక్త యొక్క అవిధేయత అవుతుంది. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, హక్కుదారులకు వారి హక్కు మీరు చేరవేయండి. ఎంతవరకు అంటే అభిమాన మిత్రులారా, ఈరోజు చాలా యొక్క ఆలస్యం చేస్తున్నారు ఆస్తి పంపక విషయంలో. సహాబాల యొక్క జీవితాన్ని మనం తీసుకున్నట్లయితే ఓ మహిళ పిండి అనేది పిసుకుతూ ఉంది రొట్టె కోసం. అప్పుడే ఆ యొక్క భర్త మరణ వార్త విన్న తర్వాత ఆమె అన్నది, ఇప్పుడు ఈ పిండిలో వారసులు హక్కుదారులు అయిపోయారు, దీన్ని తినే యొక్క అధికారం మాకు లేదు. అభిమాన మిత్రులారా, ఈరోజు ఏళ్ల తరబడి దాన్ని నానబెట్టి మధ్యలో ఆ చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, అలాగే తమ్ముడు కావచ్చు, అమ్మ కావచ్చు, ఎవరైనా ఎవరో ఒకరు పుట్టుకోమంటే వారి ఆస్తి కూడా తమకే దక్కి దక్కుతుంది అన్న యొక్క ఈ యొక్క దురాశతోటి వ్యవహరిస్తున్నారు. అభిమాన మిత్రులారా, విషయంలో మన అల్లాహకు భయపడాలి. అలాగే ఎవరైతే అభిమాన మిత్రులారా ఆస్తిని స్వాహ చేస్తున్నారో వారు అక్రమార్జన చేసిన వారవుతారు. కనుక అభిమాన మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఏ వ్యక్తి యొక్క శరీర మాంసమైతే అక్రమార్జనతోటి పెంచి పోషించబడిందో ఆ యొక్క భాగము స్వర్గంలో ప్రవేశింపజాలదు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే అభిమాన మిత్రులారా, మేము వారిని పెంచి పోషించాము, పెళ్లి చేశాము, ఖర్చులంతా చేశాము, కనుక వారి హక్కు మా కోసం హలాలైపోతుంది అని ఇలా అనుకొని ఆస్తి నుండి మహిళకు అబలను దూరం చేసే యొక్క దౌర్భాగ్య పరిస్థితి కూడా నీకు నేడు మనకు కనబడుతుంది. అదేవిధంగా అభిమానం మిత్రులారా, ఆస్తిని స్వాహా చేసేవారు, అభిమానం మిత్రులారా, వారసత్వ ఆస్తిని స్వాహా చేసేవారు దౌర్జన్య పరులు అన్న విషయాన్ని కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో తెలియ తెలియజేయడం అనేది జరిగింది. కనుక మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, చాలామంది చెప్తారు, మా చెల్లి తీసుకోవడం లేదండి, మా అక్క తీసుకోవడం లేదు, ఎందుకు వారికి బాగానే నడుస్తుంది కదా అని. అభిమాన మిత్రులారా, ముందు వారి హక్కు వారికి ఇవ్వండి. ఓ నెల రెండు నెలలు గడిచిన తర్వాత వెళ్ళి మళ్ళీ అడగండి.
నిజంగా మనం చెప్తున్న మాటలు నిజం ఉందా లేదా అన్న విషయం అనేది మనకే అర్థమైపోతుంది. అలాగే అక్రమార్జన చేసిన వ్యక్తి దువా అనేది స్వీకరించబడదు. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన మాట ఏంటంటే, ఒక వ్యక్తి సుదీర్ఘ ప్రయాణం చేసి కాబాకి చేరుకున్నాడు. కాబా పర్దా పట్టుకొని యా రబ్బీ యా రబ్బీ, నా మొర ఆలకించు ఓ దేవా అని అతను వేడుకుంటున్నాడు. అయితే అన్నా ఇస్తజాబులా, ఎందుకంటే అతని యొక్క ప్రార్థన స్వీకరించబడదు. కారణం ఏంటి? అతను తిన్నది హరాం, అతను తాగినది హరాం, అతను తొడిగినది హరాం, అతని శరీరపు ప్రతి భాగం అనేది అక్రమార్జనతో పోషింపబడింది. మరి అతని దువా ఎలా స్వీకరించబడుతుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే నీతి లేని జన్మ ఎవరిది అంటే వారసత్వపు ఆస్తిని స్వాహా చేసేవారిది. నిజాయితీ లేని నికృష్ట జీవులు ఎవరు అంటే వారే వారసత్వపు ఆస్తిని అనేది స్వాహా చేసేవారు. రేపు ప్రళయ దినాల ఇలా మోసం చేసిన వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రపంచ మానవాళి ముందరకు తీసుకువచ్చి అతని వెనకాల ఒక జెండా పెట్టి ఉంటాడు. ఆ జెండా మీద అతను చేసిన మోసాలన్నీ రాయబడి ఉంటాయి. ఎంత అవమానకరమైన సంఘటన, సందర్భం అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అలాగే అల్లాహ్ తన హక్కుని క్షమిస్తాడు కానీ దాసుల హక్కులను క్షమించడు. వారసత్వ యొక్క ఆస్తి పంపకం అనేది దాసుల హక్కులకు సంబంధించింది కనుక ఇది మనం గమనించాలి. అలాగే రేపు ఈ యొక్క అబలలు మహిళలు ఎవరైతే ఉన్నారో మన సమస్త పుణ్యాలను వీరు ఎగరేసుకుపోతారు. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఓ సందర్భంలో అడిగారు, మీలో దరిద్రులు ఎవరు అంటే దిర్హం దీనారు లేనివారు అంటే కాదండి, మహాపర్వతాల అంటే యొక్క పుణ్యాలతో వారు వస్తారు. అయితే ఒకరి యొక్క సొమ్ముని కాజేసి ఉంటారు, ఒకరిని తిట్టి ఉంటారు, ఒకరిని కొట్టి ఉంటారు. వీరందరూ అక్కడికి వచ్చేసి వారి హక్కుని పుణ్య రూపంలోనే తీసుకెళ్ళిపోతారు. చివరికి ఇంకా బాధితులు మిగిలే ఉంటారు, వారందరి పాపాలు అతని మీద వేసి అతన్ని నరకంలో పడేయడం జరుగుతుంది. కనుక అభిమాన మిత్రులారా, కారణాలు మనం గమనించినట్లయితే చాలామందికి ఆస్తి హక్కులో తమకు ఎంత యొక్క వాటా ఉందనక విషయమే అనేది చాలామంది మహిళలకు తెలియకపోవడం కూడా ఒక కారణం. అలాగే సమాజంలో నడుస్తూ ఉంది కదా అని ఇలా నడిపించడం అనేది మరొక కారణం. ఇంకో కారణం ఏంటంటే మా వంశంలో కుటుంబంలో ఎప్పుడు ఇలాంటివి లేవు, ఎవరి ఆస్తిని వారే అనుభవించి వెళ్ళిపోతారు, వారసత్వ పంపకం అనేదే లేదు అని బడాయి చెప్పుకునేవారు కూడా కొందరు మనకు దొరుకుతారు. అలాగే ప్రాపంచిక వ్యామోహం కూడా దీనికి కారణమవుతుంది. అలాగే పరలోకాన్ని విస్మరించడం అనేది కూడా ప్రధాన కారణం అనే విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే వారసత్వ పంపక విషయంలో ముఖ్యంగా ఆలస్యం ఎంత తప్పో, ఏదో కొద్దో గొప్పో ఇచ్చేసి వాళ్ళ నోళ్లు మూయించాలి అన్న యొక్క ఈ ప్రయత్నం ఏదైతే ఉందో ఇది కూడా దారుణమైన దుర్మార్గమైనది అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. ఏదేమైనప్పటికీ అభిమాన మిత్రులారా, సమస్య ఎవరిది అంటే మహిళలది. కాబట్టి మహిళలే దీనికోసం పూనుకోవాలి, మహిళలే మేల్కోవాలి, మహిళలే తమ హక్కుని వారు ముందు తెలుసుకొని దాన్ని వారు పొందే ప్రయత్నం చెయ్యాలి. ఆ ప్రయత్నం అనేది తర్వాత కాదు జరగాల్సింది. అమ్మ ఒడి తొలి బడి అన్నారు కనుక తన ఒడిలో పెరిగే పిల్లలకు, మగ పిల్లలకు ఆడపిల్లల్ని గౌరవించాలి అని, తల్లిని గౌరవించాలి అని, తల్లి చెల్లిని గౌరవించాలి అని, పిన్నిని గౌరవించాలి అని, మహిళను అభిమానించాలి అని వారు ఒగ్గుపాలతోటి నూరి పోసినట్లయితే ఈ దౌర్భాగ్య పరిస్థితి అనేది తర్వాత రాదు. కనుక అభిమానం లారా, మొక్కై వంగనది మానై వంగునా అన్నట్టుగా మనం మన పిల్లల్ని అలా పెంచడం లేదు కనుక పెద్దయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాంటి ఆఘాత్యాలు చేస్తున్నారు. ముఖ్యంగా వారసత్వ విషయంలో ఏదైనప్పటికీ అభిమాన మిత్రులారా, మనం వారసత్వ వివరాలు తెలుసుకొని ఎవరి హక్కు వారికి చేరవేసే బాధ్యతను మన భుజాల మీద మనం వేసుకోవాలి. లేదంటే రేపు ప్రళయదినాన మనం తీసుకున్న ప్రతి పైస గురించి అల్లాహ్ అడుగుతాడు. మొదట మనిషి చిందించిన రక్తం గురించి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రశ్నిస్తే రెండవ లెక్క ఏమై ఉంటుందో తెలుసా? అదే డబ్బుకి సంబంధించింది. ఎక్కడి నుంచి సంపాదించావు, ఎలా సంపాదించావు, ఎక్కడ ఖర్చు పేసే పెట్టావు, ఎలా ఖర్చు పెట్టావు అన్నాక ఈ లెక్క చెప్పుకోనంత వరకు మనం అడుగు తీసి అడుగు వెయ్యలేము. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇతర విషయాల్లో మనం ఎంత ధర్మపరాయణులుగా దైవభీతి పరులుగా వ్యవహరిస్తామో ఆస్తి పంపక విషయంలో సైతం దైవభీతి పరులుగా ధర్మపరాయణులుగా వ్యవహరించేలా అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరినీ దీవించాలని కోరుతూ నేను నా మాటను పూర్తి చేసుకుంటాను. ఆమీన్. బారకల్లాహు బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.